హాయ్ అండి అందరికీ. అన్నదానం చేయాలని అనుకున్నాను karthikamasamlo. అన్నదానం చేసిన వీడియోని ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. అన్నదానం ఏ విధంగా ప్రిపేర్ చేశానో వీడియోని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు వాకిలని శుభ్రపరచుకొని గ్యాస్ స్టవ్ని ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో వాటికి కుంకుమ బొట్టు పెట్టేసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో రైస్ అయితే ఆన్ చేసేసాను అనమాట. ఇది వచ్చి కర్డ్ రైస్కి అంటే దద్దోజనం చేశాను అందుకు. సో నెక్స్ట్ అయితే ఆల్ వెజిటేబుల్స్ వేసేసి కదంబ రైస్ ప్రిపేర్ చేయాలనుకున్నాను. సో అందుకోసంగా ఒక కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. అలాగే ఆల్ వెజిటేబుల్స్ తీసుకున్నాను. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట. హాట్ వాటర్ వేసేసి త్వరగా నానిపోతుంది కదా. సో ఇంకొక సైడ్ కుక్కర్లో అయితే ఈ రైస్ పెట్టేశాను అనమాట.
సో ఆల్ వెజిటేబుల్స్ని కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటాను. తర్వాత మళ్ళీ రైస్లో కూడా కొంచెం సేపు బాయిల్ అవుతుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఇంకో కుక్కర్లో పప్పు అయితే రెండు రకాలు వేసాను. కందిపప్పు అలాగే పెసరపప్పు వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని. ఇక్కడ ఆయిల్ కూడా ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడుతున్నాను అనమాట. ఆల్ పోపు దినుసులు వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఆయిల్ అందులో వేసేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను దద్దోజనానికి కూడా తిరగమాత అనేది వేసుకుంటున్నాను. ఈ పెరుగు అయితే నేను ముందు రోజు నైటే తోడు పెట్టేసుకున్నాను. చాలా బాగా గట్టిగా అయితే తోడుకునింది. సో ఇందులో తిరగమాత అయితే వేసేసాను. నెక్స్ట్ ఇక్కడ కదంబ రైస్కి అయితే రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. విజిల్ అనేది బయటకు వచ్చేసాక ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. అలా కాకుండా ఓపెన్ చేసామంటే బీప్ అని శబ్దం వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ నేను కదంబ రైస్కి తిరగమాత అనేది వేసుకుంటున్నాను. కదంబ రైస్కి రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కార్తీక మాసం అనే కాదండి, మామూలు రోజుల్లో కూడా అన్నదానం చేయడం చాలా మంచిది. దానాల్లో కన్నా గొప్పది అన్నదానము. భూదానం, గోదానం, వస్త్రదానం, బంగారు దానం, వెండి దానం ఇలాంటివి ఎన్ని చేసినా కూడా ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది. మరి అన్నం పెడితే కనుక తృప్తిగా ఇంకా చాలు అంటారు. కడుపు నిండిపోయిన తర్వాత ఇంకా చాలు అని అంటారు కదా, అది చాలా తృప్తిగా సంతోషంగా చెప్తారనమాట. సో దానాల కన్నా గొప్పది అన్నదానమే. ఇక్కడ కదంబ రైస్కి నేను ఆల్ పోపు దినుసులు వేసేసి ఫ్రై చేసేసుకొని మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అయితే వేసాను. ఇందులోనే పసుపు అలాగే కారం కూడా వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఫ్రై చేసుకొని ఆ వెజిటేబుల్స్లో వేసేసుకుంటే కదంబ రైస్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఇంట్లో చేసుకునే వీడియోస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నేనే చేసేసుకుంటాను. ఎవరి హెల్ప్ అయితే అస్సలు ఉండదన్నమాట.
మా హస్బెండ్ వేరే స్టేట్లో ఉంటారు, నేను పిల్లలు ఉంటాము. So right hand left hand use చేస్తూ ఇలాగ వీడియోస్ అయితే తీసేసుకుంటాను. స్టాండ్ కూడా సమ్టైమ్స్ చాలా రేర్గా పెడతానమాట. బయటికి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా ఊర్లకి అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నాకు మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తారు. అలాగే మా బ్రదర్ వాళ్ళు కూడా వేరే ఊర్లకి వెళ్ళినప్పుడు తప్పకుండా నాకైతే నా కోసం వీడియోస్ తీసి సెండ్ చేసి పంపిస్తారనమాట. కదంబ రైస్కి అయితే రైస్ అయితే సూపర్గా కుక్ అయిపోయింది. సో నేను అన్నీ మిక్స్ చేసేసి నీట్గా కలిపేసేస్తున్నాను. తర్వాత దీన్ని బాయిల్ చేసేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుంటాను. అయితే ముందుగా నేను శివయ్యకైతే ఒక కప్ అయితే తీసి నైవేద్యం పెట్టేసేసి తర్వాత అయితే నేను ఉప్పు చూశాను అనమాట. అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఎక్స్ట్రా సాల్ట్ కానీ కారం కానీ అస్సలు వేయలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదంబ రైసు. సో ఇంకా కర్డ్ రైస్ అయితే అసలు చెప్పక్కర్లేదనమాట. అలాగే కొంచెం మా ఇంటి ఓనర్కి కూడా పంపించేశాను. నెక్స్ట్ ఇంకా పిల్లలకి క్యారేజీ పెట్టాలి. సో పిల్లలకైతే మార్నింగ్ క్యారేజీ టైం సరిపోయింది. సో నేను ఇట్లా చేస్తున్నాను కదా అన్నదానము, అదే పెట్టేసి పంపిద్దామనేసి నేను వాళ్ళకి వెళ్ళేటప్పుడు దారిలో ఇచ్చేసి తర్వాత టెంపుల్కి వచ్చి అన్నదానం చేశాను. సో పిల్లలకైతే ఇక్కడ ప్రిపేర్ చేసింది క్యారేజీలో పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత తినేదానికి ఒక స్నాక్ ఐటెం కూడా పెట్టేశాను. క్యారేజీలు ప్యాక్ చేయడం అయిపోయింది. ఇంకా అన్నదానానికి సంబంధించిన ప్యాకింగ్ అయితే రెడీ చేసుకోవాలి. నేను ముందు రోజు ఒక చిన్న షాపింగ్ అయితే చేసేసాను అన్నదానానికి సంబంధించి ఏమేమి కావాలా అనేసి. సో ఇలాగా సిల్వర్ కవర్లు అయితే బెటర్ అనిపించింది, వాటిని తీసేసుకున్నాను అనమాట. కొంచెం వేడిగా కూడా ఉంటుంది కదా వాళ్ళు తినే టయానికి. సో ఇలాగా పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా కర్డ్ రైస్ కూడా ఇంకొక కవర్లో కూడా పెట్టేశాను. ఇవన్నీ కలిసిపోకుండా సపరేట్ సపరేట్గా సర్దుకున్నాను అనమాట. ఒక సైడ్లో కదంబ రైస్కి సంబంధించిన కవర్స్ అన్ని పెట్టుకున్నాను, మరొక సైడ్లో కర్డ్ రైస్కి సంబంధించిన కవర్స్ పెట్టేసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు నేను ప్యాక్ చేయాలి. సో రెండు చేతులు యూజ్ చేసి ప్యాక్ చేయాలి కాబట్టి ఆ వీడియో నేను చేయలేకపోయాను. సో నెక్స్ట్ అయితే వీటిని ఒక కవర్లో పెట్టేశాను అనమాట. ఇలాగే ఇచ్చేస్తే బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ నేను దారిలో వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నాను. సో గుడికైతే వచ్చేసాను. ముందు నందీశ్వరికి దండం పెట్టుకొని శివయ్య దర్శనం అయితే చేసుకున్నాను. మా పిల్లలకి కూడా క్యారేజీ ఇచ్చేసి వచ్చేసాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా అన్నదానం చేయడమే. ఇక్కడ గుడి దగ్గర ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఇవ్వాలని అనుకున్నాను అనమాట. సో అందరికీ నేను ప్యాక్ చేసి తీసుకొచ్చిన ప్రసాదాన్ని కవర్ కవర్గా అలాగే ఇచ్చేస్తున్నాను, విడివిడిగా తీసేయకుండా. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ ఇచ్చేసాను, తర్వాత కవర్ ప్యాకెట్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఆయన వాళ్ళ పిల్లలకి మనవాళ్ళకి వాళ్ళకి ఇమ్మని చెప్తున్నారు. నేను అన్నదానం చేయడం చూసి ఒక ఆవిడైతే చాలా పరిగెత్తుకుంటా వచ్చారనమాట. నాకు చాలా అయ్యో అనిపించేసింది.
ఆమెకి ఆగి ఆమెకైతే ఇచ్చేసాను. నేను ఎక్కడికి వెళ్ళటం లేదు, ఉంటాను, మెల్లగా రండి అని చెప్పాను. సో అన్నదానం అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి నేను నందీశ్వరుడికి దండం పెట్టుకొని హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోయాను. నేను అనుకున్న దానికంటే చాలా చక్కగా జరిగింది. ఒక్కదాన్నే చేయగలనా లేదా అనేసి చాలా భయపడ్డాను. టయానికి అందించగలనా లేదా అనుకున్నాను. లెవెన్ థర్టీ లోపు ఇద్దాం అనుకున్నాను, బట్ అయితే నాకు టెన్ థర్టీకి మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది. సో లెవెన్కి అంతా ఇచ్చేసాను అనమాట. ఆ శివయ్యే నా చేత అంతా చేయించారనిపించింది. సో లెవెన్ థర్టీకి అంతా నేను ఇంటికి హ్యాపీగా స్కూటీలో ఇంటికి వచ్చేసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. ఓం నమః శివాయ.